Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే మోతీచూర్ లడ్డూని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్. ఒక కప్పు శనగపిండి ఉంటే చాలు, మినిమం 10 to 15 laddoos అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా Laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. ముందుగా దానికోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి చిటికెడు ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పుడు హాట్ వాటర్ అనేది కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ విధంగా ఉండలు లేకుండా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు మిక్స్ చేసుకుంటే మనకి శనగపిండి అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువగా ఆయిల్ అనేది యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్తో కూడా మనం ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే కొంచెం కొంచెంగా శనగపిండి అనేది యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక చిల్లులు గట్టి ఉంటుంది కదండి, దాంతో అయినా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేయడం రాకపోతే కనుక నేను చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెంగా శనగపిండి అనేది అందులో వేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని పౌడర్ కింద అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నదంతా అందులో అయితే వేసేసుకొని ఒకసారి అయితే బరకగా మిక్సీ అనేది చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకున్నాక చూస్తే పౌడర్ అయితే ఈ విధంగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకొని కొంచెం మరిగే వరకు అయితే ఉంచుకోవాలి. ఈ విధంగా మరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి కొంచెం ఫుడ్ కలర్ అలాగే కొంచెం ఇలాచీ కూడా అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకో కొంచెం సేపు అయితే మరిగించుకోవాలి. పాకం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు అందులోకి ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్నదైతే అందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి జీడిపప్పును అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు. వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు చల్లారే వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి.
5 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా చల్లారిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వాటిని చిన్న చిన్న లడ్డూల్లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే mothichoor laddu అయితే రెడీ ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ట్రై చేసి అయితే పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇది ప్రసాదాల కింద చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ఈ sweet recipe ని ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Keep supporting our channel. Bye friends.